ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అలాగే పరిశోధనల్లో నిమగ్నమైన వ్యక్తులు గొప్ప విజయాన్ని పొందవచ్చు. ప్రతిభ ఆధారంగా ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోవడంలో విజయం సాధిస్తారు. మీరు ఈ వారం ఇంటర్వ్యూకి హాజరవుతున్నట్లయితే మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కోరుకున్న బదిలీని పొందవచ్చు. కొత్త పనులు ప్రారంభించడం మీకు లాభదాయకంగా ఉంటుంది. పెద్దల పట్ల మంచి ప్రవర్తన ఉంటుంది. తన బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. శుక్ర శనివారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మీరు మీ సామర్థ్యం కంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేసే ధోరణిని నివారించండి. ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేయడం వల్ల బడ్జెట్లో గందరగోళం ఏర్పడుతుంది. విద్యార్థులు చదువులో తమ పనితీరును మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. సోమర్తనం వల్ల మీ పని ఆగిపోవచ్చు. తగినంత మోతాదులో ద్రవ పదార్థాలు తీసుకోవాలి. గొంతులో టాన్సిల్స్ సమస్యలు పెరగవచ్చు. తొందరపడకుండా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి. మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీరు ప్రజలకి సమయం ఇవ్వలేరు. వైవాహిక సంబంధాల్లో ఉద్రిక్తతలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అనుచితమైన చర్యల వల్ల మీరు నష్టపోవచ్చు. ఆలోచనల్లో దృఢత్వం లోపిస్తుంది. ముఖ్యంగా మకర రాశి వారు ఈ వారం ఆరోగ్యంపై అధిక శ్రద్ధ పెట్టాలి మరియు ప్రతిరోజు వ్యాయామాలు చేయాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.